పగలే కదా,
పగలే కదా, సన్లైట్ పడుతుంది. నేను ముందు కూర్చొని వెనక్కి చూస్తుంటే నా తల చుట్టూ చూశాడు తను.
లైట్ అనేది
డే టైము ఆరా చూశాడు తను నా తల చుట్టూ.
ఈ విధంగా లైట్ ఉంది, మీకు కనబడుతుందా అని రఘునాథ్ అని ఒక ఆయన ఉన్నారు అక్కడ, ఒక కనపడుతుంది. ఆయన అడిగాను, లేదండి అన్నారు. అది చోటు చుట్టూ కనబడుతుంది, ఇప్పుడు లేచాక గురుజీ దగ్గర చెప్తారు కూడా. ఆ తర్వాత నాకు నిద్రకు వచ్చాక గురుజీ దాన్ని వివరించాను. వాళ్ళందరూ ఏవో చేసుకుంటారు కానీ నేను మాత్రం ఆ బ్లూ వైట్ లైట్ అలా చూస్తూ ఉన్నాను కంటిన్యూస్ గాను. దాంట్లోనే ఉన్నట్టుగా నాకు ఉంది. ఈ డాక్టర్ వచ్చిన విషయం వెళ్ళిన విషయం కూడా నాకేం అనిపించదు, గుర్తు.
ఇదంతా 20 ఏళ్ళు, 25 years అవుతుంది.
95 95
ఇయర్ అంటే స్వామి సమాధి అయిన 2-3 ఏళ్ళు తర్వాత.
టూర్, అప్పుడు టూర్ వెళ్తున్నాను.
అందువల్ల మనకి మొదట్లో అలా అనిపిస్తుంది, అబ్బా ఇది ఇంత ప్రపంచానికి చెప్పిస్తే మారిపోతుందని. ప్రపంచానికి చెప్పడం అవ్వదు, మారదు. ఎంత వరకు ఎవరికి ఎంత అలా అంతే ఉంటుంది. నేను అమెరికా వెళ్ళి వచ్చి నేర్చుకుంది ఏంటి తెలుసా, నాకు ఒక జ్ఞానోదయం అయింది. వాళ్ళకి చెప్పింది వాళ్ళకి ఎంత అర్థమైంది అలా ఉంచండి. నాకు అర్థమైంది ఏంటంటే మనం ఏమీ ప్రయత్నం చేయనక్కర్లేదు, ఎవరు కావలసిన వాళ్ళు వాళ్ళు నా దగ్గరికే వస్తారు.
అమెరికాలో ఎంతమంది ఉంటారు మొత్తం ఇలా తీసుకున్న వాళ్ళు
500 పైన ఉంటారు, నియర్లీ 1000 ఉంటారు.
ఉంటారు కదా. ఈ ఊళ్ళో ఎవరు లేడు.
అది లోకల్గా దానికి.
ఇప్పుడు హైదరాబాద్ నుంచి మీరు ఒక 25 మంది బస్సు వేసుకొని వచ్చారు.
మ్యాగ్నెట్ లాగా ఎక్కడున్నా సరే వచ్చి నేర్చుకుంటాం.